కులాల వారీగా లెక్కలు బయట పెట్టండి. తూతు మంత్రంగానే బీసీ నేతలతో చర్చలు. సీఎం బీసీలతో ఎందుకు చర్చించలేదు? 42% రిజర్వేషన్లు ఇచ్చే వరకు ఉద్యమిస్తాం. కేసీఆర్ పాలన ఐఫోన్లా ఉంటే revanth reddy పాలన చైనా ఫోన్లా ఉంది. జగిత్యాలలో ఎమ్మెల్సీ కవిత. మొత్తానికి కవిత గారు స్వరం పెంచుతున్నారు. ఒక్క దెబ్బతోటి revanth reddy పాలనను ఎట్లా తూర్పారబట్టిందో చూడండి. కేసీఆర్ గారి పాలన అట ఐఫోన్ అట. అంటే ఐఫోన్ అంటే ఏంటిది? సెక్యూరిటీ ఉంటుంది దానికి. కాల్స్ విషయంలో కావచ్చు, డాటా విషయంలో కావచ్చు, అన్ని రకాలుగా సెక్యూర్ ఉంటుంది. మన డేటా, మన పర్సనల్ డేటా ఎటు పోకుండా భద్రంగా కాపాడుతుంది ఐఫోన్. చైనా ఫోన్ ఎప్పుడు ఆగిపోతుందో తెలియదు, ఎప్పుడు పాడైపోతుందో తెలియదు, ఎప్పుడు స్ట్రక్ అయిపోతుందో కూడా తెలియదు. కాబట్టి revanth reddy పాలన కూడా గట్లనే ఎప్పుడు కూలిపోతుందో తెలియదట, ఎప్పుడు కాలిపోతుందో తెలియదట. అందులో ఉన్న నాయకులు కొట్టుకుంటూ ఎప్పుడు స్ట్రక్ అయిపోతుందో తెలియదట పాలన. ఇక కేసీఆర్ పాలన ఏమో నిటారుగా ఐఫోన్ లెక్కున్నదట. క్వాలిటీ పాలన. ఐఫోన్ అంటే ఏంటిది? క్వాలిటీ, క్వాలిటీ, అన్ని రకాలుగా క్వాలిటీ, సెక్యూరిటీ. అందుకే కవిత గారు మంచి మాట అన్నారు, తెలంగాణకు సెక్యూరిటీ, తెలంగాణకు క్వాలిటీ తెచ్చింది కేసీఆర్ గారే. కాబట్టి కేసీఆర్ గారి పాలన ఐఫోన్లో ఉన్నది, revanth reddy గారి పాలన చైనా ఫోన్లో ఉన్నది. ఇక అది చైనా ఫోన్ అంటే అర్థం చేసుకోవచ్చు. ఇక మళ్ళీ రిపేర్ ఉండదు, రిపేర్ కత్తే పడేసుడే. ఇక 42% రిజర్వేషన్ల కోసం నిజానికి కవిత గారు నిబద్ధతతోటి కొట్లాడుతున్నారు. ఒక ఈదీఏ విషయంలో కావద్దు, మహిళా బిల్ విషయంలో కూడా కవిత గారు చాలా నిబద్ధతతోటి ఢిల్లీలో 16 పార్టీల అధినేతలను కూర్చోబెట్టి వాళ్లకు ఇష్యూ వివరించింది. అగో అంత బలమైన స్టాండ్ తీసుకున్నారు కవిత గారు. సేమ్ ఇప్పుడు బీసీల విషయంలో కూడా కవిత గారు బలమైన స్టాండ్ తీసుకున్నారు. మొన్న అసెంబ్లీలో జరిగిన సమావేశాలే ఇందుకు బెస్ట్ ఎగ్జాంపుల్. బీసీల చర్చ సందర్భంగా చాలామంది ఎమ్మెల్యేలు వాకౌట్ చేసిపోతుంటే కవిత గారు మాత్రం అసెంబ్లీలోనే కూర్చొని అన్నిటికీ సమాధానాలు చెప్పి ఖచ్చితంగా 42% రిజర్వేషన్ బీసీలకు ఇచ్చేదాకా నా స్టాండ్ మారదు అని ఆమె నిబద్ధతతోటి చెప్పడం జరిగింది. కాబట్టి కవిత గారు కూడా దాదాపు అన్ని జిల్లాలలో పర్యటిస్తున్నారు. నిన్న జగిత్యాలకు పోయిండ్రు. జగిత్యాలకు పోయి ఓ దేవాలయంలో పూజలు చేసుకొని అక్కడి నుండి జాగృతి సభ్యులను కలుసుకొని టీఆర్ఎస్ కార్యకర్తలను కలుసుకొని, ఎట్లయినా జగిత్యాలలో ఈ దొంగ ఆ దొంగే కదా గీనే గీనే కవిత పుణ్యాననే టికెట్ తెచ్చుకున్నది. గీనే ఈ దొరే తమ్ముడు అని టికెట్ ఇప్పిస్తే ఎగనామం పెట్టి కవిత గారి పరువు తీసిపోయింది దొంగ ఈయన. కాబట్టి ఈయన నొడగొట్టడానికి కూడా కవిత ముమ్మరంగా తిరుగుతుంది. మొత్తానికి కవిత గారు అయితే మంచి స్టాండ్ తీసుకున్నారు, బరాబర్ స్టాండ్ తీసుకున్నారు, కరెక్ట్ స్టాండ్ తీసుకున్నారు.